నాయకులు ఈ విషయం పైన అనేక అంశాలను మీకు వివరించడం జరిగింది. ఈరోజు సిపిఐగా ఈ ప్రాంతంలో అనేక దశాబ్దాలుగా భూమి కబ్జాకు వ్యతిరేకంగా భూ కబాదులు ఎవరైతే భూ కబాసులు ఉన్నారో వాళ్ళ కబంధ హస్తాల నుంచి భూమిని విడిపించడానికి సిపిఐ చేయని పోరాటం అంటూ లేదు ఈ ప్రాంతంలో. కానీ ఈరోజు ఒక పేదవాడు బతకడానికి ఒక 2 ఎకరాలు భూమి సాగు చేస్తే వాడిని రాత్రి రాత్రికి పట్టుకెళ్ళి ఒక పక్క పోలీసులు, రెవెన్యూ, ఫారెస్ట్ అధికారులు అందరూ కూడా ఉప్పు తిప్పలు పెట్టి వాడిపై కేసులు పెట్టి జైలుకు పెట్టి వాళ్ళని వాళ్ళు వ్యవసాయం చేసే భూముల్లో బుల్డోజర్లు పెట్టి ఆ వ్యవసాయ క్షేత్రాలన్నీ కూడా ధ్వంసం చేస్తూ ఉంటారు. కానీ డబ్బు, పలుకుబడి, రాజకీయ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రం పట్టపగులే ఇలా అడవి సంపదను, ప్రభుత్వ సంపదను వాళ్ళు విచ్చలవిడిగా నాశనం చేస్తూ ఉంటే ఉన్నటువంటి సిస్టమ్ అంతా కూడా కళ్ళుండి చూడలేని, నోరుండి మాట్లాడలేని స్థితికి నేడు మన ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా పడిపోవడాన్ని సిపిఐ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మేము ఇక్కడే కొల్లాపూర్లో పుట్టి పెరిగాం. ఒక 35-40 సంవత్సరాల నుండి ఈ గట్టుని, ఈ ప్రాంతాన్ని చూస్తున్నాం. ఎప్పుడు ఎక్కడ కూడా ఇక్కడ ఒక చెట్టు వేసడం కానీ మొలవడం కానీ జరగలేదు. ఇదంతా కూడా దట్టమైనటువంటి నల్లమల్ల అడవిలో భాగం. ఆనాడు సీలింగ్ చట్టం వచ్చిన తర్వాత 50 ఎకరాలకు మించి ఉన్నటువంటి భూములన్నీ కూడా ఆనాడు ఉన్నట్టు యాజమాన్యం నుంచి లాక్కొని ఇదంతా కూడా అడవి భూములుగా ఉంది. నిజానికి ఇది అడవి భూమి కాదు, ఇది ప్రైవేట్ వ్యక్తుల భూమి అని ప్రభుత్వం లేకపోతే ఫారెస్ట్, రెవెన్యూ వాళ్ళు చెప్పదలుచుకుంటే శాటిలైట్ చిత్రాలు తీసి 1947 స్వాతంత్రం తర్వాత కూడా ఇది ఏ భూమి ఉంది, ఎలా ఉంది అనేటువంటి చిత్రాలను వాళ్ళు బయట పెట్టాలని సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. వాస్తవానికి ఈ భూమి గర్భంలో ఏ ఖనిజాలు ఉన్నాయో, ఈ నల్లమల్ల కృష్ణా పరివాహక ప్రాంతంలో అమూల్యమైనటువంటి ముడి సరుకులు ఉన్నాయని ఇప్పటికే అనేక మంది మేధావులు, శాస్త్రవేత్తలు చెప్పడం జరిగింది. కానీ ప్రభుత్వ పెద్దలు, ఈ పెద్ద మనుషులు ముసుగులో ఉన్నటువంటి డబ్బున్న బడాబాబులు చుట్టూ ఉన్న ప్రాంత ప్రజలకు వాస్తవ విషయాలను బహిర్గతం కానియకుండా ఈ తల్లి నల్లమల్ల అడవి గర్భంలో ఉన్నటువంటి ఖనిజ సంపదనంతా కూడా దోచుకోవడానికి ఒక పక్క వ్యవసాయం పేరుతో అంతర్గతంగా దీంట్లో ఉన్న ఈ అడవి అమూల్యమైన సంపదను దోచుకోవడానికి తీవ్రమైనటువంటి కుట్ర జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే దీనిపై ఒక కలెక్టర్ స్థాయి వ్యక్తితో విచారణ వేపించి ఈ పనులన్నీ కూడా తక్షణమే ఆపాలని సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. స్థానిక మంత్రి, జిల్లా యంత్రాంగం దీనిపై స్పందించకపోతే కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా పెద్ద ఎత్తున పోరాటాలకు మేము దీన్ని పూనుకుంటామని ఖచ్చితంగా హెచ్చరిస్తూ, దీంట్లో కొంతమంది చాలా మందిని ఇన్వాల్వ్మెంట్ చేస్తున్నారు. ఎవరు ముందుకొచ్చి మాట్లాడితే వాళ్ళ నోరు నయాన్నో భయాన్నో చేయించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ అలాంటివి ఏవి కూడా ఇక్కడ పనిచేయవని, ఖచ్చితంగా ఈ భూమి నిజమైనటువంటి వ్యక్తులను, విషయాలను బయటికి తెచ్చేంత వరకు సిపిఐగా ఈ న్యాయబద్ధమైన పోరాటం చేస్తామని, అధికార యంత్రాంగం స్పందించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.